అప్పటికి ఇప్పటికి బేరీజు వేసుకుంటే గతంలో పరిపాలించిన పాలకులు అన్ని మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ysr congress party ప్రధానంగా ఈ యొక్క నవరత్నాల మీదే ఫోకస్ పెట్టి మిగతా అన్ని దాదాపు మౌలిక వసతులైన ప్రధాన మౌలిక వసతులైన రహదారులు కానీ, అదేవిధంగా ఇరిగేషన్ ప్రాజెక్టులు కానీ, ఇటువంటి మీద ఈ 4 సంవత్సరాల 8 నెలల కాలంలో ఏది కూడా అభివృద్ధి చేసిన పాపాన పోలేదు. ఇప్పుడు ప్రజలు ఒకటే గమనిస్తూ ఉన్నారు, గత పాలకుల్ని ఇప్పుడున్న పాలకుల్ని బేరీజు వేసుకొని ఎవరైతే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తారో అని ఆలోచనకి ఇప్పటికే ప్రజలు వచ్చున్నారు. ఓ పక్క telugu desam party, janasena ఉమ్మడిగా వాళ్ళిద్దరూ ఎన్నికలకు వస్తూ ఉన్నారు. ఇప్పుడున్న ysr congress party ఒంటరిగా పోటీ చేసేదానికి ముందుకు వస్తుంది. ఇప్పుడు గతంలో కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర విభజన చేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీని దూరం పెట్టిన ఈరోజు అదే రాజశేఖర రెడ్డి బిడ్డగా వైఎస్ షర్మిల గారు కూడా ఈరోజు అన్ని జిల్లాల్లో పర్యటన చేస్తూ ఉన్నారు. ఈ మూడు పార్టీల్ని బేరీజు వేసుకున్న ప్రజలు ప్రధానంగా ఈరోజు పరిస్థితి చూస్తే తెలుగుదేశం పార్టీకే ప్రజలు ఆశీర్వదించే బాగాన అగ్రభాగాన ఉండారని నేను వ్యక్తిగత అభిప్రాయంగా తెలియచేస్తున్నా. ఈరోజు అనేక సందర్భాల్లో కూడా ఈ అరాచకాలు, మాఫియాలు ఈ ప్రభుత్వంలో ఎక్కువైనాయి గతం మీద తీసుకుంటే. కాబట్టి ఎక్కువ భాగం గ్రామీణ ప్రాంతం నుంచి పట్టణ ప్రాంతాలైతే ఈ రోజుటికే ఈ ప్రభుత్వాన్ని వెనక్కి నెట్టేశారు. గ్రామీణ ప్రాంతాల విషయానికి వచ్చేటప్పటికి కొంత భాగం చర్చగా ఉన్నప్పటికీ ఈరోజు పరిస్థితి చూస్తే గ్రామీణ ప్రాంతంలో ఉన్న ఓటర్ ప్రజలు కూడా ఈ ప్రభుత్వాన్ని తిరస్కరించే పరిస్థితికి ఏర్పడిందని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా.